హలో మచ్చా, twenty eighth June two thousand twenty five ఏమో తెలుసు కదా, గంజిగడ్డలో ఒక రైతు పంట పొలంలో గంజిగడ్డ తోట అయిపోయింది. పీకి రెడీగా పెట్టుకుని మార్కెట్ తరలించాలని నేను వెళ్ళే దారిలో చూశాను. రైతు మొత్తం అంతా గంజిగడ్డలు పీకిన తర్వాత ఈ విధంగా బ్యాగుల్లోకి వేస్తున్నాడు. చిలకడ దుంప సాగు చేసిన తోటలోకి వెళ్ళి రైతు దగ్గర అడిగాను, ఏ విధంగా మార్కెట్ రేట్ ఉందని చెప్పాడు. పదహైదు టు ఇరవై రూపాయలు ఉందని చెప్పాడు. చాలా లాస్ట్లో రన్ అవుతుందని చెప్పాడు రైతు. రైతును అడిగాను ఏ విధంగా సాగు చేస్తారనేది గంజిగడ్డను. రైతు చెప్పాడు, గంజిగడ్డను రెండు రకాలుగా సాగు చేస్తారు. ఒక విత్తనం పద్ధతి మరియు గంజిగడ్డను భూమిలో పెట్టడం విధంగా పద్ధతి సాగు చేస్తారని చెప్పాడు రైతు. చిలకడ దుంప పోలేపల్లి విలేజ్, రామగిరి మండల్, సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ చూశాను. వెళ్ళే దారిలో చూశాను అనమాట. ఇది మా ఊరికి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. రైతు సాగు చేస్తున్నాడు గంజిగడ్డ సాగును ఈ విధంగా. రైతును అడిగాను, చిలకడ దుంప బ్యాగులను ఎక్కడికో తరలిస్తారని చెప్పాను. మార్కెట్కి, బెంగళూరు మార్కెట్కి తరలిస్తారని చెప్పారు రైతు. రైతును రేట్ అడిగితే పదహైదు టు ఇరవై రూపాయలు అని చెప్తున్నాను కేజీ అని చెప్పాడు రైతు. రైతు నన్ను పొలంలోకి తీసుకెళ్ళాడు. ఏ విధంగా పండిస్తారు, ఏ విధంగా సాగు చేస్తారని చూపించాడు. నేను చూడండి, ఈ విధంగా నేను చూశాను, కొన్ని గడ్డలు తీశాను. రైతు చెప్తున్నాడు నాకు చిలకడ దుంప పంట బాగా వచ్చింది, బాగా సైజు వచ్చింది, దిగుబడి కూడా బాగా వచ్చింది చెప్తున్నాను. కానీ మార్కెట్లో రేటు లేదని చెప్ చెప్తున్నాడు. చూడండి ఈ విధంగా చిలకడ దుంప ఎంతమంది సాగు చేశారో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. అదేవిధంగా ఎన్నిసార్లు తిన్నారో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్ చాలా దగ్గరలో ఉన్నాం, కామెంట్ చేయండి.